A P పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశంలో పలు ప్రాజెక్టులకి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. CM Chandrababu అధ్యక్షతన పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు మీటింగ్ జరిగింది. ఇందులో పదిహేను ప్రాజెక్టులకి సంబంధించి నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. దీని ద్వారా సుమారు ఇరవై వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. మూడు నెలల్లో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్, బిఎన్పిసిఎల్ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయనుంది. అల్లూరి జిల్లాలో రెండు వేల మూడు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ ఏర్పాటు చేయనుంది నవయుగ ఇంజనీరింగ్ లిమిటెడ్ కంపెనీ. పద్నాలుగు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్ట్ ఏర్పాటుకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. పదివేల మూడు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్కి మేల్ కంపెనీ ప్రతిపాదనలకి ఓకే చెప్పారు. పెట్టుబడులు త్వరగా గ్రౌండ్ అయ్యేలా ట్రాకింగ్ చేయాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం చంద్రబాబు. దావోస్లో ఆసక్తి చూపిన డీపీ వరల్డ్, ముల్లమార్క్ సంస్థలతో సంప్రదింపులు జరపాలని సూచించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఈరోజు ఏపీ సెక్రటరియట్లో స్టేట్ స్టేట్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు మూడో ప్రమోషన్ బోర్డుకు సంబంధించినటువంటి మూడవ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పదిహేను ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాదాపు నలభై ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి సంబంధించిన అనుమతులు ఇచ్చేందుకోసము ఈరోజు సమావేశం ఆమోదం తీసుకోవడం జరిగింది. తద్వారా ఇరవై వేల ఉద్యోగాలు కలుగుతాయి, ఉపాధి కలుగుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల దాకా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం జరిగింది. ఇప్పటికీ దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు ఉపాధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏవైతే ఈ గ్రౌండ్కు చేయాల్సినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడాను త్వరితగతిన గ్రౌండ్ అయ్యేట్లు చూడాలి, దానికి సంబంధించిన ట్రాక్ చేయాలా అని చెప్పేసి సీఎస్తో పాటు సంబంధిత శాఖ అధికారులు అయితేనేమి తర్వాత మంత్రులకు కూడా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టులు అన్నీ కూడాను త్వరితగతిన ప్రారంభం చేయేందుకోసము ఇవ్వాల్సినటువంటి అనుమతులు అయితేనేమి, వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, వారికి ఏ ఏ అయితే కనుక ఫైల్ క్లియరెన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా త్వరితగతిన చేయాలి, ఎక్కడా అలక్ష్యం చేయకూడదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దావోస్లో జరిగినటువంటి ఏదైతే కనుక సదస్సు ఏదైతుందో ఆ పారిశ్రామికవేత్తల సదస్సులో మంచి స్పందన వచ్చింది. అంతర్జాతీయ, జాతీయ, అంతేకాకుండా దిగ్గజ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకోసము ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. వారికి అందరికీ కూడాను మనము is of doing చేయడం కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ చేయాలి. తద్వారా ఇవి పెట్టుబడులు ఏవైతే కనుక ముందుకు రావడం జరిగిందో వారందరూ కూడా పెట్టుబడులు పెట్టేందుకు పని పూర్తి అయితే కనుక తర్వాత ఇంకా కొత్త రకమైనటువంటి ఇంకా రకరకాలైనటువంటి ఇన్వెస్ట్మెంట్లు పెట్టేటువంటి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి is of డూయింగ్తో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు అధికార యంత్రాంగానికి చెప్పడం జరిగింది.
Okay,
ఇప్పుడు ఈ పదిహేను సంస్థలకు సంబంధించి చూస్తే కనుక దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయి, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు పెట్టుబడులు పెట్టున్నారని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా అధికారులు, మంత్రులు వీరందరూ కూడాను సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఈ మూడు వేల కోట్ల మూడు లక్షల కోట్ల రూపాయలు ఇంత ఇప్పటి వరకు పెట్టుబడులు రా వచ్చాయి. ఇంకా ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడాను సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కడ ఎటువంటి నిర్లక్ష్యం చూపకూడదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి తర్వాత ఆ మంత్రులకు చెప్పడం జరిగింది.
thank you Vijayachandran.